Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు పొన్నగంటి కూరతో పప్పు చేసి చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది. మీరు వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ముందుగా కుక్కర్ తీసుకుని ఒక కప్పు కందిపప్పు వేసుకుని అలా బాగా కడుక్కుని తెచ్చుకున్నామండి తెచ్చుకోవాలి. తర్వాత దానిలో వాటర్ పోయండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకున్న తర్వాత దానిలో కొంచెంగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయండి. రెండు పచ్చిమిర్చి కూడా అలా వేసుకోవాలి. అలాగే కడిగి కడిగి పెట్టుకున్న కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలండి. అలా వేసుకున్నాం కదా, ఇది పొన్నగంటి కూర అండి. దీనివల్ల చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కంటికి సమస్యలు అవి ఏమీ రాకుండా కూడా ఇది హెల్ప్ చేస్తుంది. అలా కిడ్ అలాగే కిడ్నీ ప్రాబ్లమ్స్ అవి రాకుండా కూడా హెల్ప్ చేస్తుంది. అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ అవి కూడా రాకుండా చాలా చాలా హెల్ప్ చేస్తుందండి. అంత మంచి కూరని ఇలా అప్పుడప్పుడు మనం పప్పులో వేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుండటమే కాకుండా హెల్త్కి కూడా మనకి చాలా హెల్ప్ చేస్తుంది. మనం వారానికి రెండు సార్లు అయినా కూడా ఇలా ఆకుకూరలు తింటూ ఉండాలండి. తోటకూర, గోంగూరతో పాటు ఇలా అప్పుడప్పుడు పొన్నగంటి కూర కూడా తింటూ ఉంటే హెల్త్కి చాలా మంచిది. దానితో ఇలా పప్పు కూరని చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ ఆకుని కడుక్కుని మొత్తం కూడా అలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకుని మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. విజిల్స్ అన్నీ అయిన తర్వాత, ప్రెషర్ కంప్లీట్ అయిన తర్వాత మనం కుక్కర్ మూత ఓపెన్ చేసి చూద్దామండి. ఇలా ఆకు పప్పు కూడా బాగా ఉడికింది. అలాగే మనం ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసాం కదా, అవన్నీ కూడా బాగా పప్పులో కలిసి చక్కగా ఉడికాయి. ఇలా ఉడికిన తర్వాత కారం యాడ్ చేద్దామండి. ముందుగానే మనం కారము, చింతపండు వేసినట్లయితే ఆకు కానీ కందిపప్పు కానీ కరెక్ట్గా ఉడకవు. అందుకే ఇలా మనం పప్పుని ఆకుని ఒకేసారి ఉడికించుకున్న తర్వాత ఇలా కారాన్ని యాడ్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోండి. కొంచెంగా చింతపండు వేసుకోండి. ఎందుకంటే ఈ ఆకు అనేది కొంచెం పులుపుగానే ఉంటుందండి, చింతపండు ఎక్కువగా అక్కర్లేదు. దానితో పాటు కొంచెం గల్లు ఉప్పు వేసుకుని అవన్నీ కూడా పప్పులో కలిపేసుకుని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం సేపు ఉడికించుకుందాం. ఈ కారం అంతా కూడా పప్పుకి కలవాలండి. పప్పులో కలిసే వరకు కూడా అలా గరిటతో కలుపుకుందాం. వాటర్ కానీ కొంచెం చాలకపోతే కొంచెం పోసుకోవచ్చు. కొంచెంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా పప్పు అంతా కూడా ఉడుకుతుంది. మనం వేసిన ఉప్పు కారం కూడా కరెక్ట్గా సరిపోయిన తర్వాత ఇలా పప్పు గుత్తితో మొత్తం కూడా మ్యాష్ చేసుకోవాలండి. ఈ పప్పు అనేది రైస్కే కాకుండా పుల్కా చపాతీలకు కూడా చాలా చాలా బాగుంటుంది. మీ అందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా మొత్తం కూడా మ్యాష్ చేసుకున్న తర్వాత దానిని పక్కన పెట్టేసుకుని పోపు రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని పోపుకి సరిపడా ఆయిల్ పోసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకున్న తర్వాత దానిలోకి పోపు దినుసులన్నీ వేసేసుకుందామండి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, అలాగే సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే కొన్ని ఎండుమిర్చి రెబ్బలు, కొన్ని కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా అలా వేసేసుకుని కొంచెంగా ఇంగువ వేసుకుందామండి. ఇంగువ టేస్ట్ అనేది పప్పుకి చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనకి గ్యాస్ ప్రాబ్లం రాకుండా కూడా హెల్ప్ చేస్తుందండి. అలా పోపు రె పోపు ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేద్దాం. ఆ నెయ్యి అంతా కూడా పోపులో కలిసిన తర్వాత అదంతా కూడా మనం ఉడికించి పెట్టుకున్న పప్పులో వేసేసుకుందాం.